హోలీ క్రాస్ బాలికల ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ కౌన్సిలర్ కృపాకర్, 33వ వార్డు ఇన్ఛార్జి జోసెఫ్ పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథులను ఉపాధ్యాయులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ కృపాకర్ తెలుగుదేశం పార్టీ వచ్చే తర్వాత పాఠశాలలో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని, ప్రతి విద్యార్థి మెరుగైన విద్యతో మంచి ర్యాంకులు సాధించాలని, మధ్యాహ్న భోజన పథకంలో మార్పులు చేర్పులు చేయడం జరిగిందని, ప్రతి విద్యార్థికి పుస్తకాలు, యూనిఫామ్, షూస్ పంపిణీ చేయడం జరిగిందని నంద్యాలలో మంత్రి ఎన్ఎండి ఫారూక్ అన్నారు. ఏ విద్యార్థికి ఏం అవసరం వచ్చినా అండగా నిలుస్తారని, విద్యార్థులకు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏ సమస్య వచ్చినా ఆకతాయిల వల్ల ఉపాధ్యాయులకు కానీ తల్లిదండ్రులకు కానీ తెలపాలని నంద్యాల 3 టౌన్ సిఐ కంబగిరి రాముడుకు తెలిపిన సహకారాలు అందిస్తారని, విద్యార్థులు బాగా చదివి ఉన్నత శిఖరాలు ఎదగాలని తెలిపారు. అదేవిధంగా 33వ వార్డు ఇన్ఛార్జ్ జోసెఫ్ మాట్లాడుతూ మహిళల ఉన్నత ప్రాథమిక పాఠశాలలో ఏ సమస్య వచ్చినా నాకు తెలిపితే మంత్రి వరకు దృష్టికి తీసుకెళ్లి పరిష్కార మార్గం చేస్తానని, ఏ సమస్య వచ్చినా మీకు అండదండలుగా ఉంటానని, విద్యార్థులకు ప్రభుత్వం అన్ని వసతులు కల్పించడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి విద్యార్థి ఉపయోగించుకోవాలని తెలిపారు.
బొకే ఇచ్చేయి. నిలబడతాను మేడం. వద్దు, కూర్చో. Thank you నాన్న, thank you so much. Staff, మా టీచర్స్. సో పిల్లలు వచ్చి వస్తున్నాం. అమ్మా, మీరు కింద కూర్చుంటే టీచర్స్, అమ్మా, మీరు రండి. మీరు కిందకి రండి బాబా.
బిరబిరా కృష్ణ.
భవిష్యత్తు అనే దాని మీద ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మీ పిల్లలు ఇంటి దగ్గర ఎలా చదువుతున్నారు, మరి పిల్లలు సరిగ్గా ఎందుకు బడికి పంపించకపోవడం అనేది ప్రభుత్వ పాఠశాలలో ప్రధానమైన సమస్య. మీరు చేయవలసిందంతా పిల్లలను బడికి పంపితే పిల్లలకు ఎటువంటి క్రమశిక్షణ, ఎటువంటి చదువు, వాళ్ళను ఉన్నత స్థానానికి చేర్చే విధంగా చేసే బాధ్యత ఇక్కడ ఉపాధ్యాయురాలది, ఉపాధ్యాయులది ఉంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ గమనించి పిల్లలను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖచ్చితంగా స్కూల్ పంపించేదానికి మీరు ప్రయత్నం చేయాలి. ఈరోజు మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తల్లికి వందనం పేరుతో ప్రతి ఒక్కరికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చెప్పిన విధంగా తల్లికి వందనాన్ని మీ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. మరి ఈరోజు చూస్తా ఉంటే పిల్లలకు ఎంతగానో, గతంలో ఇంటికి ఒకటే వచ్చేది, ఇప్పుడు ముగ్గురు ఉంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరు, నలుగురు ఉంటే నలుగురుకి తల్లికి వందనం వచ్చింది. ఎందుకంటే గతంలో మనం చూసినాం, ఎంతో మంది తల్లిదండ్రులు స్కూల్కు పంపించలేని పరిస్థితి. ఎందుకంటే ఒకరికే అమ్మఒడి వచ్చిందని గతంలో చెప్పినారు. అది దాని యొక్క నారా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర గ్రీవెన్స్ తీసుకొని తల్లికి వందనం ఒకరికి కాదు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం, మరి దాన్ని వెంటనే అమలు చేయడం కూడా మనందరం ఒకసారి సీఎం గారికి, లోకేష్ గారికి, ఫరూక్ సార్ గారికి అందరికీ ఒకసారి thank you చెప్పాల్సిన అవసరం ఉంది చప్పట్ల ధ్వనితో. మరి మన నంద్యాల నియోజకవర్గానికి వచ్చేసరికి మన స్థానిక మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు ప్రతి స్కూలు, ప్రతి విద్యాశాఖను కానీ అందరినీ కోరి ఎవరికన్నా రాలేదా అని మన ఎన్ఎండి యువ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ గారు, ఫయాజ్ గారు కూడా ప్రతి ఒక్క వార్డు ఇన్ఛార్జీలు మా ద్వారా కనుక్కొని ఎవరికన్నా రాకపోతే కూడా గ్రీవెన్స్ ఇవ్వమని సచివాలయాల ద్వారా మీకు ఎందుకు అభ్యంతరాలు తెలియజేయమని చెప్పి రాని వారికి కూడా రెండో విడతగా రేపు 15వ తారీఖు ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం వచ్చేదానికి రేపు 15వ తారీఖున అందరి అకౌంట్లలో అమౌంట్ పడుతుంది. మరి ముఖ్యంగా తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే ఇది గర్ల్స్ స్కూల్ కాబట్టి మీ పిల్లలు వచ్చే పోయే దారిలో ఏమన్నా ఆటంకాలు ఉన్నా సరే తల్లిదండ్రులకు చెప్పుకోలేకపోతే కూడా మన హెడ్ మిస్సెస్ గారికి కానీ ఉపాధ్యాయుల గారికి చెప్తే మన స్థానిక 3 టౌన్ సిఐ గారు కంబగిరి రాముడు సారు మంచి స్ట్రిక్ట్ ఆఫీసర్, చాలా మంచి వ్యక్తి కాబట్టి వాళ్ళు కూడా సిఐ గారి దృష్టికి తీసుకొని పోయి ఎవరైనా ఏదైనా ఆకతాయిలు కూడా దారిలో ఏదైనా ఇబ్బంది పెడతా ఉంటే చాలా మంది భయపడి స్కూల్ మానుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు కూడా పిల్లలకు గైడ్ చేయాలా. ఏమని గైడ్ చేయాలా అమ్మా, ఏమన్నా దారిలో వచ్చే పోయే దారిలో ఎవరన్నా పిల్లలు ఏమన్నా మిమ్మల్ని సతాయిస్తున్నారా, ఎవరన్నా ఆకతాయిలు వేధిస్తున్నారా అని మీరు కూడా చెప్పాలా. కొంతమంది పిల్లలు ఏం జరుగుతా అంటే అబ్బా చెప్తే మాకు ఏమవుతుందో అని భయపడతారు. ఏం భయపడద్దమ్మా, ఏదన్నా ఇష్యూ ఉంటే మాకు కానీ లేకపోతే టీచర్స్ కానీ మీరు చెప్పాలని మీరు మోటివేట్ చేయాలా.
సో వాళ్ళు చదువుతున్నారా లేకపోతే కనుక మేడమ్స్ ఇచ్చినటువంటి హోంవర్క్స్ కానీ లేకపోతే ఓరల్స్ కానీ నేర్చుకుంటున్నారా లేదా, వాళ్ళ యొక్క బిహేవియర్ ఏ విధంగా ఉందో మీరు టీచర్స్కు తెలియజేయాలి. వాళ్ళ పిల్లలు స్కూల్లో ఏ విధంగా చదువుతున్నారు, వారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది, వాళ్ళు కేవలం చదువు వైపే ఉన్నారా లేకపోతే ఇంకా స్పోర్ట్స్ లేకపోతే అదర్ యాక్టివిటీస్లో పిల్లలు యాక్టివ్గా ఉన్నారా లేదా అనేది టీచర్స్ ద్వారా పేరెంట్స్ తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ పేరెంట్స్ మరియు టీచర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పిల్లల భవిష్యత్తు బంగారు బాటగా ఉండాలనేది. సో మనమందరం కూడా ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరి యొక్క ఉద్దేశం ఏంటంటే మనము గవర్నమెంట్ అందిస్తున్నటువంటి స్కీమ్స్ను ఉపయోగపరచుకొని, మరి ఇప్పుడు తల్లికి వందనం మనకు స్కీమ్ ప్రభుత్వం అందజేస్తుంది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 13,000 రూపాయలు గవర్నమెంట్ అందిస్తుంది. ఈ యొక్క విషయంలో మరి మనం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ అన్న గారికి మరియు మరి న్యాయశాఖ మంత్రి ఫరూక్ సార్ గారికి మనందరి తరపున మనము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ప్రభుత్వం అనేక పథకాలను పిల్లల కొరకు, ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్స్ కొరకు ప్రవేశపెట్టింది. మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ అయితేనేమి, మిడ్ డే మీల్లో కూడా మరి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైజెనిక్ ఫుడ్ను ప్రవేశపెట్టింది. వీటి మెనూ చేంజ్ చేసింది. పిల్లలకు ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనం గమనించినట్టయితే మన పిల్లలు వేసుకున్న uniforms compare to other private స్కూల్స్తో ఈక్వల్గా మన పిల్లలు మంచి యూనిఫామ్స్ వేసుకొని ఉన్నారు, షూస్ వేసుకొని ఉన్నారు. పిల్లలను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్తో ఈక్వల్గా మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు మరి గవర్నమెంట్ అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ ఉంది. ఇందు విషయమై మనము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ను అభినందించాలి. మరి అదేవిధంగా ఈ యొక్క స్కూల్ కొరకై ఎస్పెషల్లీ ఈ యొక్క హెడ్మిస్ట్రెస్ మేడం గారు, టీచర్స్ ఎంతో పాటుపడుతున్నారు. కొన్ని స్కీమ్స్ మరి మిడ్ డే మీల్లో 9th class and 10th class పిల్లలకు అవైలబిలిటీ లేదని చెప్తా ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని మేము ఫరూక్ సార్ దృష్టికి మరియు ఫిరోజ్ నగర్ దృష్టికి తీసుకుని వెళ్తాం మేడం. ఖచ్చితంగా ఈ యొక్క విషయంలో స్కూల్కు మేము మీకు సహాయ సహకారాలు అందిస్తామని.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా?
లలితమ్మ అన్నారు. పట్టణంలోని స్థానిక 32వ వార్డు బొమ్మల సత్రం మున్సిపల్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాన్ని పండుగ వాతావరణంగా గురువారం మెగా పీటీఎం కార్యక్రమం నిర్వహించారు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి.
అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ బొమ్మ సత్రంలో మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో వర్షపు నీటితో బురదమయం.
మా నంద్యాల న్యూస్ 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.